గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ చిత్రాలతో ప్రేక్షకులకు చేరువైన ఆన్ స్క్రీన్ జోడీ విజ‌య్ దేవ‌ర‌కొండ, ర‌ష్మిక. వీరిద్దరూ రిలేషన్లో ఉన్నట్లు ఎంతో కాలం నుంచి వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఈ జోడీ మరోసారి హాట్ టాపిక్గా మారారు. ముంబై విమానాశ్రయంలో వీరిద్దరూ కలిసి కనిపించారు. ర‌ష్మిక, విజయ్ ఒకే కారులో పక్కపక్కన కూర్చొని ప్రయాణించారు. ఈ దృశ్యాలను ఫోటోగ్రాఫర్లు క్లిక్ మనిపించారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీంతో వీళ్ళు రిలేషన్లో ఉన్నారనే వార్తలు మరోసారి హాట్ టాపిక్గా మారాయి. ఇక త్వరలోనే వీరి వివాహం కూడా జరగనున్నట్టు కొందరు కామెంట్స్ చేస్తున్నారు. వీరిద్దరూ వారి సినిమాల విడుదలకు ముందు ఒకరినొకరు అభినందించుకుంటూ వస్తున్నారు. ర‌ష్మిక నటించిన కుబేరా విడుదలకు సిద్ధం కావడంతో విజయ్ ఆమెకు ఆల్ the best చెప్తూ తాజాగా పోస్ట్ పెట్టారు. కుబేరా టీంకు శుభాకాంక్షలు. నా కెరియర్లో దర్శకుడు శేఖర్ కమ్ములకు ప్రత్యేక స్థానం ఉంటుంది. నాలాంటి ఎంతోమంది నటుల ఆశలను ఆయన నిజం చేశారు. నా అభిమాన తారలు నటించిన ఈ సినిమాను బిగ్ స్క్రీన్పై చూడడం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నాను అని విజ‌య్ దేవ‌ర‌కొండ చెప్పుకొచ్చారు.